Telugu T V చరిత్రలో సంచలనం సృష్టించిన Mogali Rekulu సీరియల్. ఈ సీరియల్ రెండు వేల ఎనిమిదిలో స్టార్ట్ అయిన తెలుగు సీరియల్ చరిత్రలో చెరగని ముద్ర వేసుకుంది. అయితే ఈ సీరియల్ వచ్చి దాదాపు పదిహేను సంవత్సరాలు అయినా దీని క్రేజ్ మాత్రం ఇంతవరకు తగ్గలేదని చెప్పుకోవాలి. సెకండ్ టైం టీవీలో టెలికాస్ట్ చేసినప్పటికీ దీనికి విపరీతమైన రేటింగ్ ఉంది. అంతలా పాపులారిటీ సంపాదించుకున్న Mogali Rekulu టీవీలోని యాక్టర్స్ ఆ సీరియల్లోని పాత్రలకు ప్రాణం పోశారనే చెప్పుకోవాలి. ముఖ్యంగా ధర్మ, దయ, సత్య ఈ పాత్రలకు అప్పట్లో ఎంత విపరీతమైన క్రేజ్ ఉందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. అలాగే ఈ మూడు పాత్రలకు ఎంత క్రేజ్ వచ్చిందో ఆర్కే నాయుడు పాత్రకు అంతకన్నా ఎక్కువ క్రేజ్ వచ్చిందని చెప్పుకోవాలి. ఇంతలా పేరు సంపాదించుకున్న ఈ సీరియల్లోని నటీనటులు ఇప్పుడు ఏం చేస్తున్నారు, ఎక్కడున్నారు వంటి ఆసక్తికరమైన విషయాలు ఈ వీడియోలో చూద్దాం. అంతకంటే ముందుగా వీడియోకి ఒక్క లైక్ కొట్టండి, అలాగే వీడియోని షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంద్రనీల్ ఇంద్రనీల్ అసలు పేరు రాజేష్. ఈయన చక్రవాకం Mogali Rekulu సీరియల్ ద్వారా ఎంతగానో ఫేమస్ అయ్యారు. ముందుగా ఈటీవీలో ప్రసారమైన సినీ రంజని ప్రోగ్రాం ద్వారా బుల్లితెరకు పరిచయం అయ్యారు. ఆ తర్వాత జీవన స్వరూపాలు అనే సీరియల్ ద్వారా కొత్త పాపులారిటీ సంపాదించుకున్నారు. ఇక ఈయన పర్సనల్ విషయానికి వస్తే చక్రవాకం సీరియల్లో తనకు అత్తగా నటించిన మేఘనని రెండు వేల ఐదులో ప్రేమ వివాహం చేసుకున్నారు. అయితే వీరిద్దరికి ఇంకా పిల్లలు జన్మించలేదు. ఆ తరువాత Mogali Rekulu సీరియల్లో హీరోయిన్ గా చేసిన లిఖిత కామిని. ముందుగా Mogali Rekulu సీరియల్లో దేవిగా పరిచయమైన ఈమె మొదట జెమినీ టీవీలో యాంకర్గా పరిచయమై ఆ తర్వాత మొగలి రేకులులో దేవిగా ఎంతో పాపులర్ అయ్యారు. అయితే ఈ సీరియల్లో నటిస్తున్న సమయంలోనే ఎన్ఆర్ఐ జయప్రకాష్ నారాయణను పెళ్లి చేసుకుని యుఎస్ఏలో సెటిల్ అయ్యారు. అలా సీరియల్ మధ్యలోనే పెళ్లి చేసుకుని వెళ్ళిపోవడం ద్వారా ఈమె క్యారెక్టర్ని కరుణ భూషణం గారు చేశారు. ఈమెకు కూడా ఈ సీరియల్ ద్వారా మంచి పేరు వచ్చింది. ఈమె కూడా సీరియల్ అసిస్టెంట్ డైరెక్టర్ని మ్యారేజ్ చేసుకుంది. ఇప్పుడు ఈమె సీరియల్స్కి దూరంగా ఉంది. అప్పుడప్పుడు పలు షోలలో సందడి చేస్తూ ఉంటారు. వీరికి ఒక బాబు, పాప కూడా జన్మించారు. ఆ తర్వాత మనం చెప్పుకోబోయే ముఖ్యమైన వ్యక్తి సాగర్. ఈయన Mogali Rekulu సీరియల్లో ఆర్కే నాయుడు అలాగే మున్నాగా ఎంతగానో ఫేమస్ అయ్యారు. సాగర్ మొదట మనసంతా నువ్వే మూవీలో ఒక చిన్న క్యారెక్టర్లో నటించాడు. ఇక ఆ తర్వాత చక్రవాకం, Mogali Rekulu సీరియల్ ద్వారా మంచి గుర్తింపును సాధించారు. ఇక సీరియల్ ద్వారా వచ్చిన క్రేజ్ ద్వారా సినిమాల్లో హీరోగా రాణించాలనుకున్న సాగర్ కి సినీ ఇండస్ట్రీలో నిరాశే మిగిలింది. హీరోగా ఎంత ట్రై చేసినా కానీ హిట్ మాత్రం అందుకోలేకపోయాడు. ఇక ఈయన పర్సనల్ విషయానికి వస్తే సౌందర్య అనే యువతిని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. వీళ్ళిద్దరికి ఇద్దరు పిల్లలు కూడా జన్మించారు. ఇక ఆ తర్వాత Mogali Rekulu సీరియల్లో కీర్తనగా మనందరి మనసులు దోచుకున్న మేధా గారు Mogali Rekulu సీరియల్లో అమాయకురాలిగా అందరినీ అలరించారని చెప్పుకోవచ్చు. ఇక ఈ సీరియల్ ద్వారా కొన్ని సినిమాల్లో అవకాశాలు వచ్చినా కానీ అనుకున్నంత గుర్తింపు రాకపోవడంతో మ్యారేజ్ చేసుకొని ఫ్యామిలీ లైఫ్ ను లీడ్ చేస్తున్నారు. అయితే వీరికి ఒక బాబు కూడా జన్మించారు. ఇక ఆ తర్వాత Mogali Rekulu సీరియల్లో దయాగా నటించిన పవిత్రనాథ్ గారు ప్రస్తుతం ఈయన మరణించడం జరిగింది. ఈయన మరణించడం చాలా బాధాకరమైన విషయం. ఇక ఈయన పర్సనల్ విషయానికి వస్తే పవిత్రనాథ్ గారు శశిరేఖ అనే యువతిని ప్రేమ వివాహం చేసుకున్నాడు. కానీ పవిత్రనాథ్ గారికి Mogali Rekulu సీరియల్ ద్వారా ఎంత ఫేమస్ అయ్యారో పర్సనల్ విషయంలో కూడా అంతే ఫేమస్ అయ్యారు. ఎందుకంటే పవిత్రనాథ్ గారు తెర మీద కనిపించే అంత అమాయకుడైతే కాదు అని అతని భార్య పెళ్ళైన అప్పటి నుంచి తనని వేధిస్తున్నాడని కేసు పెట్టడంతో అప్పట్లో ఈ వార్త సంచలనంగా మారింది. దాంతో పవిత్రనాథ్ గారికి అవకాశాలు తగ్గడంతో తాగుడికి బానిసై ఆత్మహత్య చేసుకుని మరణించాడు. ఇక ఆ తర్వాత మనం చెప్పుకోబోయే వ్యక్తి శాంతి. ఈమె Mogali Rekulu సీరియల్లో శాంతిగా నటించి ఎంతగానో గుర్తింపు పొందారు. అలా శాంతిగా నటించిన ఈమె అసలు పేరు షీలా సింగ్. ఈమె ఈ సీరియల్ ద్వారా ఎంత ఫేమస్ అయ్యారో అంటే Mogali Rekulu సీరియల్ తర్వాత ఈమెకు దాదాపు ఇరవై సీరియల్లో నటించే అవకాశం వచ్చింది. ఇక ఈమె వ్యక్తిగత విషయానికి వస్తే వీరిది ఉత్తరప్రదేశ్ అయినప్పటికీ తండ్రి ఉద్యోగరీత్యా వరంగల్లో సెటిల్ అయ్యారు. ఇక షీలా సింగ్ రెండు వేల తొమ్మిదిలో కళ్యాణ్ అనే బిజినెస్ మ్యాన్ ని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. వీరిద్దరికి ఒక బాబు కూడా జన్మించారు. ప్రస్తుతం షీలా సింగ్ గారు సీరియల్ నటిగా రాణిస్తున్నారు. ఇక ఆ తర్వాత మనం చెప్పుకోబోయే వ్యక్తి సెల్వరాజ్. సెల్వరాజ్ ఈ పేరు వింటేనే చాలా మంది గుండెల్లో దడ పుడుతుంది. అంతలా భయపెట్టించిన క్యారెక్టర్ ని ఈ సీరియల్లో పోషించారు సెల్వరాజ్ గారు. ఇక సెల్వరాజ్ గారి వ్యక్తిగత విషయానికి వస్తే తేజస్విని అనే యువతిని ప్రేమ వివాహం చేసుకున్నాడు. ఈ సీరియల్లో సెల్వాగా సెల్వరాజుగా ఎంతో గుర్తింపు సాధించాడు. కానీ డైరెక్టర్ తో మనస్పర్ధల వల్ల సీరియల్ నుంచి మధ్యలోనే తప్పుకున్నారు. అలా సెల్వరాజు గారు తప్పుకోవడం ద్వారా రవివర్మ గారు ఈ పాత్రను పోషించారు. రవివర్మ గారు మొదట సినిమాలో క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా నటించేవారు. ఆ తర్వాత పలు సీరియల్లో నటించారు. కానీ Mogali Rekulu సీరియల్లో వచ్చినంత గుర్తింపు మాత్రం రాలేదు. ప్రస్తుతం రవివర్మ గారు కొన్ని సినిమాల్లో క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా నటిస్తూ బిజీగా తన లైఫ్ ను లీడ్ చేస్తున్నారు. ఆ తర్వాత పవన్ సాయి గారు Mogali Rekulu సీరియల్లో దేవిని ప్రేమించే ఈశ్వర్ పాత్రలో పవన్ సాయి నటించి మెప్పించాడు. ఈ సీరియల్ తర్వాత పలు సీరియల్లో అవకాశాలు వచ్చినప్పటికీ ముద్ద మందారం సీరియల్ ద్వారా మంచి గుర్తింపు అయితే పొందాడు. ఇక పవన్ సాయి వ్యక్తిగత విషయానికి వస్తే ఈయన రెండు వేల పద్దెనిమిది ఫిబ్రవరి ఇరవై నాలుగున మధుమిత అనే యువతిని ప్రేమ వివాహం చేసుకున్నాడు. ఇక వీరిద్దరి మధ్య కొన్ని మనస్పర్ధ విభేదాల వల్ల విడాకులు తీసుకొని విడిపోయారు. ఇక ఆ తర్వాత చెప్పుకోబోయే వ్యక్తి రవికృష్ణ. ఈయన Mogali Rekulu సీరియల్లో దుర్గా పాత్ర ద్వారా మంచి గుర్తింపునైతే తెచ్చుకున్నాడు. ఇక రవికృష్ణ గారి వ్యక్తిగత విషయానికి వస్తే ఈయన విజయవాడలో జన్మించాడు. రవికృష్ణ గారు మొదట ఈటీవీలో హృదయం అనే సీరియల్లో నటించాడు. ఆ తరువాత Mogali Rekulu సీరియల్ ద్వారా ఎంతగానో ఫేమస్ అయ్యారు. ఇక ఆ తర్వాత అనేక సీరియల్లో నటించి నటుడిగా మంచి గుర్తింపును సాధించాడు. ఈయన ప్రస్తుతం కొన్ని సినిమాల్లో నటిస్తున్నాడు. ఇక ఈయన వ్యక్తిగత విషయానికి వస్తే ఈయన సహనటి అయిన నవ్యస్వామితో ప్రేమలో ఉన్నాడు. వీళ్ళిద్దరూ లవ్ ఇన్ రిలేషన్షిప్ లో కొన్ని సంవత్సరాలుగా కొనసాగుస్తున్నారు. అయితే త్వరలోనే పెళ్లి చేసుకుంటామని కూడా పబ్లిక్ గానే అనౌన్స్ చేశారు. ఇక ఆ తర్వాత Mogali Rekulu సీరియల్లో దేవి ఫ్రెండ్ గా అలరించిన అంజలి గారు. ఈమె ఈటీవీలో కొన్ని ప్రోగ్రామ్స్ కి యాంకర్ గా చేసేవారు. ఆ తర్వాత Mogali Rekulu సీరియల్లో నటించారు. ఈ సీరియల్ ద్వారా ఆమెకు వచ్చిన ఫేమ్ ద్వారా అంజలి గారు పలు మూవీస్ లో కూడా నటించారు. ఇక ఆమె వ్యక్తిగత విషయానికి వస్తే ఈమె ఒకప్పుడు సినిమాల్లో హీరోగా, ఆ తరువాత హీరో ఫ్రెండ్ గా, ఆ తర్వాత క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా నటించిన సంతోష్ పవన్ తో ప్రేమలో పడి రెండు వేల పదిలో అతన్ని ప్రేమ వివాహం చేసుకున్నారు. తర్వాత వీరిద్దరికి ఒక పాప కూడా జన్మించింది. ఇక ఆ తర్వాత మనం చెప్పుకోబోయే వ్యక్తి హరికృష్ణ. హరికృష్ణ అంటే ఎవరికి తెలియకపోవచ్చు, కానీ Mogali Rekulu సీరియల్లోని అలీ అంటే ఇట్టే గుర్తుపట్టేస్తారు. అంతలా ఫేమస్ అయ్యారు హరికృష్ణ గారు. ఈ సీరియల్లో మున్నా తమ్ముడిగా అలీ నటించిన నటనతో ప్రేక్షకులకు మరింత దగ్గర అయ్యాడు. ఇక ఈయన వ్యక్తిగత విషయానికి వస్తే ఈయన శ్రావణ సమీరాలు అనే సీరియల్లో హీరోయిన్ గా నటించిన సమీరా గారిని వివాహం చేసుకున్నాడు. అయితే వీరిద్దరికి ఒక బాబు కూడా జన్మించాడు. Mogali Rekulu సీరియల్ తర్వాత ఈయన మరి ఏ సీరియల్లో నటించకుండా జాబ్ లో సెటిల్ అయ్యారు. ఇక ఆ తర్వాత మనం చెప్పుకోబోయే సెలబ్రిటీ విజయ్ భార్గవ్ గారు. ఈయన Mogali Rekulu సీరియల్లో దేవి అన్నగా, అలాగే దేవి ఫ్రెండ్ అంజలిని ప్రేమించే క్యారెక్టర్ ను చేసి మంచి గుర్తింపును పొందాడు. ఇక ఆయన వ్యక్తిగత విషయానికి వస్తే ఆయన సహనటి అయిన సౌజన్యను రెండు వేల పదిలో ప్రేమ వివాహం చేసుకున్నాడు. వీరికి ఒక పాప కూడా జన్మించింది.
ఫ్రెండ్స్, Mogali Rekulu సీరియల్లో మీకు నచ్చిన యాక్టర్ ఎవరో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే వీడియోను Mogali Rekulu అభిమానులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
వీడియోకి లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి.